వాళ్ళు మూడు రాజధానులు తీసుకొచ్చారు ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాలుగా మనకు స్థిరమైన రాజధాని అనేది ఒకట్లేదు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇంకెప్పటికీ భవిష్యత్తు తరాలు ఇంకెప్పుడు ఏది రాజధాని ఒక రాజధాని రెండు కాకుండా అమరావతి రాజధానిగా ఉండాలి ముందుకు తీసుకెళ్ళాలి దానికి మేమందరం సహకరించాలి సహకరిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాం అధ్యక్ష ఒక సుదీర్ఘమైన అనుభవం నాయకులు ఈ రాష్ట్రానికి చాలా అవసరం దేశంలో కూడా ఇంకెవ్వరికి రాని పరిస్థితి మన రాష్ట్రానికి వచ్చింది మనస్ఫూర్తిగా నేను అంతకుముందు ఏం చెప్పాను ఈరోజు కూడా అదే చెప్తున్నాను అధ్యక్ష నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఉన్న శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఆయన లీడర్షిప్ కింద మేమందరం నేర్చుకొని నాలాంటి వాడుకు నేర్చుకొని కింద పనిచేయడానికి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పైన చేసేలా ముందుకెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నాం మేము దాన్ని కట్టుబడి ఉన్నాం ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ చాలా క్షీణించిపోయింది ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో చూస్తే సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారిని దాదాపు అకారణంగా అన్యాయంగా యాభై మూడు రోజులు ఆయన్ని ఫాల్స్ కేసులు పెట్టి జైల్లో పెట్టారు అలాగే అధ్యక్ష మీరు కూడా గతంలో మిమ్మల్ని కూడా ఎంత వేధించారో మా అందరికీ తెలుసు నేను రఘురామకృష్ణ గారు కూడా ఏ స్థాయిలో అనుభవించారో అందరికీ రాష్ట్రం అంతా తెలుసు కానీ చాలా పెద్ద మనసుతో ఆయన నేను వస్తే చాలా మనసు విప్పి నవ్వుతూ మాట్లాడడం చాలా ఆనందం కలిగించింది మీ నుంచి మేము నేర్చుకోవాలి ఎంత అంటే దాడి చేసినా హాని చేసిన మీ పెద్ద మనసుకి సభాముఖం మీ అందరికి మీ అందరికీ మీకు ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు చెప్తాను మీ అందరి నుంచి మేము మీ నుంచి స్ఫూర్తి తీసుకుంటాం మీ నుంచి అంటే తిట్లు తిన్నా కానీ దెబ్బ తిన్నా కానీ ఎంత సౌహృదయతో ఉండాలనేది మీరు చూపించారు వాళ్ళు మన మీద దాడులు చేశారు కదా అని చెప్పి ఈ రోజున మనకి నూట అరవై నాలుగు సభ్యులు ఉన్నారని చెప్పేసి ఇరవై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారని చెప్పి మనం కూడా అలా చేయడం సహేతుకం కాదు చాలా మనం యాజ్ పర్ సిస్టమే వెళ్ళాలి నిన్న కూడా చాలామంది సభ్యులు మా మీద దాడులు జరుగుతూ ఉన్నాయి మా మీద బెదిరిస్తున్నారు ఈ రోజుకి ఊడిపోయి కూడా ఇంకా మన కూటమి సభ్యులందరి మీద బెదిరిస్తున్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాను నేను మనం అలాంటి వాటికి నేను విరుద్ధం నేను మీరు అలాగనుక కాదు సిస్టమ్ని కాదని గనుక మీరు చేస్తే మీరు నాకు దూరం అవుతారని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు అది నాకు కూడా చెప్పారు అది మీకు కూడా వర్తిస్తుంది అని చెప్పి ఖచ్చితంగా చంద్రబాబు గారు చెప్తాను ఈ దృష్టిలో ఖచ్చితంగా దాన్ని ఉన్న దగ్గర పెట్టుకుని అందరం ఉంటాం సార్ పదిహేను వేల కోట్ల రూపాయలు మనం ఏ అమరావతి లేకుండా ఈ రోజు వరకు ఇబ్బంది పడతా అలాంటి అమరావతికి కేంద్రమంత్రి మన కే నాయకులు ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు బడ్జెట్లో రోజున పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి మనస్ఫూర్తిగా కూటమి తరఫున మా అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్న ఇష్టం ప్రభుత్వంలో భాగస్వామ్యంలో ఉన్న కార్య కార్యకర్తలు కానీ మా సహచర ఎమ్మెల్యేలు కానీ మీరు వ్యక్తిగతంగా ఏ తప్పులు చేసినా అది ప్రభుత్వం మీద పడుతుంది అలాంటి తప్పులు జరగకుండా చూసుకో చూసుకోండి అలాంటివి జరిగితే మటుకు నేను ఎవరైనా స్థనామానాలు లేకుండా నాకు వాళ్ళకి సిస్టమ్ పనిచేస్తూ ఉంటుంది అది మీరు అర్థం చేసుకుంటే ఏ నేను ఏ ఉద్దేశంతో చెప్తానని చెప్పారు అధ్యక్ష ఇలాంటి తప్పులు జరిగితే అవి పా వ్యక్తులు చేసిన తప్పులు పార్టీలకు కానీ ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు రాకూడదు దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలో జనసేన పార్టీ తరఫు నుంచి నేను మా వాళ్ళందరికీ కూడా ఒకటే తెలియజేశాను మీరు వ్యక్తిగతంగా కనుక ఏదన్నా చేసి అది కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కలిగితే నేను వారిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేశాను అధ్యక్ష అది మీరు ఇసుక కానీ ఇసుక విధానాలు కానీ మైనింగ్ విధానాలు కానీ ఏ రకంగా సరే గత ప్రభుత్వం చేసింది కదా మేము కూడా చేస్తామని ఎవరన్నా నాకు జనసేన పార్టీ తరఫు నుంచి ఎవరన్నా సరే ఉంటే వారిని నియంత్రించే బాధ్యత వారిని సరిచేసే బాధ్యత మేము తీసుకుంటాం అలాగే చట్టపరమైన ఏం చే తప్పు జరిగి చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అది మాకు కూడా అప్లై చేయండి నాతో సహా మేము తప్పు చేస్తే నాతో సహా ఆ చట్టాలు నాకు కూడా అప్లై చేయండి ఎవరు దీనికి అతీతులు కాదు దీనికి ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల కాలం ఇది హాలిడే కాదు ఎవరికి ట్రాఫిక్ జామ్స్ ఎంతసేపు జరుగుతున్నాయి ఈ ప్రోటోకాల్స్ ప్రకారం సెక్యూరిటీ హ్యాజర్ట్స్లో ఎంతసేపు ట్రాఫిక్ నాపుతున్నారు ఒక రెండు మూడు నిమిషాల నుంచి ప్రజలు ఇబ్బంది పడకూడదు అని పదే పదే స్పష్టంగా చెప్తా ఉన్నారు అలాగే మన ఎస్కార్ట్ సెక్యూరిటీ వల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడకూడదని మాకు దృష్టికి తీసుకొచ్చారు ఖచ్చితంగా దాన్ని మా కింద అధికార యంత్రాంగాన్ని మొత్తానికి తెలియజేశాను సార్ అలాగే ఈరోజు మనకున్నది భవిష్యత్తు బాధ్యత ఇది కేవలం ఒక్క ఈ హౌస్లో ఉన్న వ్యక్తులకే కాదు అధ్యక్ష ఇన్క్లూడింగ్ బ్యూరోక్రాట్స్కి గత ప్రభుత్వం చాలా అవుట్ రైట్ తప్పులు చేస్తూ ఉంటే కూడా బ్యూరోక్రసీ చాలా వరకు చాలా నిర్లిప్తంగా ఉండిపోయారు అధ్యక్షుడు ఒక్క ఐఏఎస్ అధికారి ఏ సార్ రివ్యూ చేసిన ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్తా ఉంటారు ఈ రోజున ఐఏఎస్ అధికారి ఏ శిక్ష పడకుండా వెళ్ళిపోయాడు ఇలాంటి పరిస్థితులు జరుగుతావు సో బ్యూరోక్రసీ టేక్ రెస్పాన్సిబిలిటీ అలాగే సామాజిక మాధ్యమాలని స్థాయి దాటి మాట్లాడితే వారికి ఎలాంటి పరిమితం వాళ్ళని ఎలా పరిమితం చేయాలనేది కూడా ఒకసారి హౌస్ అందరూ ఆలోచించాలి ఒకసారి దీని మీద ఒక విధి విధానాలను రూపొందించాలని కోరుకున్నాను అధ్యక్ష అలాగే ముఖ్యంగా ఇక్కడ సభలో ఉన్న నా సహచార ఎమ్మెల్యేలు గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ అందరం కూడా వీర్ ఆల్ కమిటెడ్ సార్ రాష్ట్ర భవిష్యత్తు కోసం పునర్నిర్మాణం కోసం మేము సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం తప్పులు జరిగితే వ్యక్తులు తప్పులు అవుతాయి కానీ పార్టీ పార్టీలు తప్పులు అవ్వం సో ముగింపు వాక్యాలుగా అధ్యక్ష కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ్ సత్య గారు చెప్పిన మాట ఒకటి అధ్యక్ష అన్ని అనర్థాలకి మూలం మానవ ప్రవృత్తి హేతువు కానీ వాని జాతి కానీ కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ కాదు వ్యక్తులు వ్యక్తులు చేసిన తప్పుల్ని దయచేసిన వ్యక్తులకే ఆపాది ఆపాదించాల అధ్యక్ష పార్టీలకు కాదు అలాగే ఈ క్రమంలో తప్పులు చేస్తే విదురు నీతిలో ఒకటి చెప్తారు గ్రామం కోసం గ్రామం కోసం ఒక కుటుంబాన్ని ఒక రాజ్యం కోసం ఒక గ్రామాన్ని వదులుకోక తప్పదు అలాగే నాలాంటి వాడు కూడా తప్పులు చేసిన అధ్యక్ష చార్ల నిస్సందేహంగా నాలాంటి వాడిని కూడా శిక్షించాలి అధ్యక్ష అలాంటి బలమైన సంకేతం ప్రజలకు పంపించాలి అధ్యక్ష మేమందరం కూడా తప్పు ఎవరు చేసిన అది మనమే దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే నేను కూడా దీనికి సంసిద్ధంగా ఉన్నాను నా ద్వారా ఏదన్నా తప్పులు జరిగిన అవకతవకలు జరిగిన నా మీద కూడా చర్యలు తీసుకోవాలి అది లెట్ ఇట్ బి ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ అది నేను ముందు నా వంతుగా నేను మీకు తెలియజేస్తాను ఐ విల్ బి లయబుల్ ఇఫ్ ఐ డూ ఎనీ మిస్టేక్ యాజ్ ఐ అప్ హోల్డ్ దిస్ రెస్పాన్స్ యాజ్ లాంగ్ యాజ్ ఐ హోల్డ్ దిస్ రెస్పాన్సిబిలిటీ అందుకని అందరం కూడా మేము దీన్ని స్ఫూర్తిగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారికి మీ అపారమైన అనుభవం మీ మీ అపారమైన అనుభవం రాష్ట్రానికి చాలా అవసరం